అందరికీ వందనాలు. తీర్పు దినాన్న నీనెవెవారు ఈ తరము వారి మీద నేరస్థాపన చేస్తారు అంటున్నారు. ఈ తరం వారు అంటే మనమే, మన మీద నేరస్థాపన చేస్తారు అంటున్నారు. మన మీద నేరస్థాపన చేసే అంత యోగ్యుల వాళ్ళు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం నలభై ఒకటో వచనం. నీనెవెవారు యోనా ప్రకటన విని మారు మనసు పొందిరి కనుక విమర్శ సమయమున నీనెవెవారు ఈ తరము వారితో నిలబడి వారి మీద నేరస్థాపన చేతురు. వాక్యంలోని నీనెవెవారు ఈ తరం వారి మీద నేరస్థాపన చేస్తారని చెప్పబడుతుంది. ఎందుకు ఆ మాట అంటున్నారంటే, నీనెవెవారు యోనాని నినేవే పట్టణానికి పంపించగానే అక్కడ యోనా ప్రకటించాడు, మీరు చేసిన పాపం మూలంగా, మీరు చేసిన అతిక్రమం మూలంగా దేవుడు ఉగ్రత మీ మీదకి రాబోతుంది, కనుక ఇప్పుడైనా సరే మారు మనసు పొందుకోండి, మీరందరూ కూడా మారితే దేవుడు ఉగ్రత మీ మీద రాదని చెప్పగానే అక్కడ యోనా మాట చెప్పి చెప్పగానే వాళ్ళందరూ కూడా అంగీకరించారు. వాస్తవానికైతే యోనా ఆ దేశం వాడా అంటే ఆ దేశానికి యోనాకి ఎటువంటి సంబంధం లేదు. యోనా ఎక్కడో వేరే ప్రాంతం వాడు, నినేవారులేమో వేరే పట్టణస్థులు. యోనాకి వీరికి ఎటువంటి సంబంధం లేదు. అయినప్పుడు కూడా యోనా చెప్పి చెప్పగానే వాళ్ళందరూ కూడా గోనిపెట్ట ధరించి ఉపవాసం ఉండి చంటి బిడ్డలతో సహా పశువులతో సహా అందరూ కూడా కటిక ఉపవాసం మూడు రోజులు ఉన్నారు. దాని మూలంగా దేవుడు ఉగ్రత వాళ్ళ మీద రాకుండా ఆగింది. అంటే ఒక ఎవరో తెలియని ఒక వ్యక్తి మూలంగా ఒక ప్రవక్త చెప్పగానే చెప్పి చెప్పగానే విన్నారు. కనుక వాళ్ళు ఇప్పుడు ఎటువంటి స్థితిలో ఉన్నారంటే, రేపు విమర్శ దినాన్న అంటే తీర్పు దినాన్న వీళ్ళే మన మీద నేరస్థాపన చేస్తామంటున్నారు. వాళ్ళకైతే యోనా అని ఒక ప్రవక్త వచ్చి బోధించాడు కనుకనే వాళ్ళు చెప్పి చెప్పగానే విన్నారు. కానీ మనము స్వయంగా యేసుక్రీస్తు ప్రభు వారి మాటలనే ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చెప్తుంటే మనం ఏమైనా వింటున్నామో చెప్పి చెప్పగానే ఒక చెవిని వింటాం, ఒక చెవిని వదిలేస్తాం. అంటే దేవుడు స్వయంగా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాటలే మనం అంగీకరించట్లేదు. అందుకనే ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు, మేమైతే కేవలం ఒక ప్రవక్త పంపించి చెప్పిన మాటనే చెప్పి చెప్పగానే ఆలకించాం, అతను ఎవరో తెలియదు, ఏ ప్రాంతం వాడో తెలియదు, దేవుడు ఒకటి రాబోతుందని మాట చెప్పాడు, చెప్పి చెప్పగానే విన్నాం మేము, కనుక మేము అంత యోగ్యులమని వాళ్ళ కోసం వాళ్ళంత చెప్పుకున్న స్థితిలో వాళ్ళు ఉన్నారు. కానీ మనము దేవుడే స్వయంగా మన కోసం చెప్తున్న ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వాక్యాల ద్వారా, ఉపమానాల ద్వారా ఆయన చెప్పిన ఏ మాటనకైనా మనం ఏమైనా ఆలకిస్తున్నామా? ఏమీ ఆలకించట్లేదు. కనుకనే వాళ్ళు మన కోసం నేరస్థాపన చేసే స్థితిలో ఆ విమర్శ దినంలో ఉంటామని చెప్తున్నారు. కనుక వాళ్ళు విమర్శ సమయంలో అంటే తీర్పు సమయంలో మన మీద నేరస్థాపన చేసే అంత యోగ్యతమైన స్థితిలో వాళ్ళు చేరుకున్నారని ఈ వచనం ద్వారా అర్థమవుతుంది మనకి. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.